నీరము తప్తలోహమున నిల్చి అనామకమై నశించు ఆ నీరమె ముత్యమట్లు నలినీదళ సంస్థితమై తనర్చు ఆ నీరమె సుక్తిలోబడి మణిత్వముగాంచు సమంచిత ప్రభన్. పౌరుష వృత్తులిట్లు అధము మధ్యము ఉత్తము కొల్చు వారికిన్. కాలిన ఇనుముపై పడిన నీరు ఊరు పేరు లేక నశించిపోతుంది. ఆ బిందువే తామరాకు మీద పడినప్పుడు ముత్యంలాగా ప్రకాశిస్తుంది. ఆ బిందువే ముత్యపు చిప్పలో పడి చక్కని కాంతివంతమైన ముత్యంగా మారుతుంది. కనుక ఆశ్రయానుసారంగా నీచులు, మధ్యములు, ఉత్తములు అనే పేరు వస్తుంది. అనగా నీ నీచులను ఆశ్రయించిన వారికి సర్వనాశము, మధ్యములను ఆశ్రయించిన వారికి సౌఖ్యాభాసము, ఉత్తములను ఆశ్రయించిన వారికి వాస్తవ సౌఖ్యము కలుగుతాయి. బాగా వేడి చెందిన ఇనుముపై నీటి చుక్క వేస్తే క్షణంలో అది నామరూపాలు లేకుండా నశించిపోతుంది. అలాగే అధముణ్ణి కొలిచేవానికి సర్వనాశనం కలుగుతుంది. ఆ నీటి చుక్కనే తామరాకుపై వేస్తే ముత్యంలాగా ప్రకాశిస్తుంది. కానీ అది ముత్యం మాత్రం కాదు. అలాగే మధ్యముణ్ణి ఆశ్రయించిన వారికి కూడా సౌఖ్యాభాసమే కలుగుతుంది, కానీ నిజమైన సౌఖ్యము కలుగదు. నీటి చుక్క ముత్యపు చిప్పలో పడితే ఆ ముత్యపు చిప్ప యొక్క సంసర్గ గుణం వల్ల ముత్యంగా మారిపోతుంది. అలాగే ఉత్తముణ్ణి ఆశ్రయించిన వారికి నిజమైన సౌఖ్యము కలుగుతుంది. కనుక ఉత్తములనే ఆశ్రయించి నిజమైనటువంటి సౌఖ్యాన్ని పొందాలి.